పిచ్చి లేచింది నాకు. అంటే తలకాయ మొత్తం మైండ్ పనిచేస్తలేదు సార్. అమ్మాయిని పిలిపియండి. పిలిపించినాక రమ్మని. ఇంకా రమ్మని. సరే, వచ్చినాక నేను లేవకపోతే వీళ్ళందరినీ.
గుంజే రాజు, ఏ ఊరు?
పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలం ఘనశ్యామ్ నగర్.
ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
ఇక్కడికి హుజురాబాద్ అమ్మాయిని చేసుకున్నా నేను.
ఏం పేరు?
వాళ్ళ తండ్రి పేరు సంపంగి దుర్గయ్య, వాళ్ళ తల్లి పేరు సంపంగి నీలమ్మ. కానీ వాళ్ళందరూ కలిసి నన్ను కొట్టిర్రు. కానీ పరిష్కారం అనేది కొట్టిర్రు, తిట్టిర్రు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నా పరిష్కారం అనేది మీరు చేయండి.
ఉంటాడు మరి ఫోన్ నంబర్ చెప్పండి, ఫోన్.